Praise the Lord. అనుదినం దేవునితోనే కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ మన ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ఘనమైన నామములో వందనాలు. ఈ ఉదయకాలం దేవుని వాక్యం చూసుకుందాం. రోమీయులకు రాసిన పత్రిక తొమ్మిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం ఇరవై వచనం. అట్లయితే ఆయన చిత్తమును ఎదిరించిన వాడెవడు? ఓ మనుష్యుడా, దేవునికి ఎదురు చెప్పుటకు నీవెవడవు? నన్నెందుకు ఇలాగు చేసితివని రూపింపబడినది రూపించిన వానితో చెప్పునా? ఆర్థర్ యాష్ పంతొమ్మిది వందల డెబ్బై ఐదవ సంవత్సరంలో వింబుల్డన్ ఛాంపియన్షిప్ గెలుచుకున్నటువంటి ఒక గొప్ప టెన్నిస్ క్రీడాకారుడు. అయితే అతను ఎయిడ్స్ రోగంతో మరణించాల్సి వచ్చింది. అతను ఏ పాపము చేయకపోయినప్పటికీ కూడా అతనికి హార్ట్ ఆపరేషన్ జరుగుతున్నప్పుడు వేరే వాళ్ళ రక్తం ఎక్కించడం ద్వారా ఆ రక్తం ద్వారా అతనికి మరణకరమైనటువంటి ఎయిడ్స్ వ్యాధి సోకింది పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో. అతను మంచి ప్రార్థనపరుడు, ఆత్మీయుడు. తమ అభిమాన క్రీడాకారుడు ఎయిడ్స్ రోగంతో మరణించబోతున్నాడన్న సంగతిని విన్నటువంటి అతని అభిమానులు ఎంతో మంది అతనికి ఉత్తరాలు రాసినారు. స్నేహితులు వచ్చి అతన్ని కలిసి వెళ్తున్నారు. ఎంతో మంచివాడు, ఆత్మీయుడైనప్పటికీ ఇంత ఘోరమైన రోగంతో అతడు మరణించాల్సి వచ్చినప్పుడు అందరి నోట ఒకటే ప్రశ్న, ఈ రోగం నీకెందుకు వచ్చింది? దేవుడు ఈ రోగమును నీకే ఎందుకు పంపించినాడు అనేటువంటి ప్రశ్న అందరి నోట ఉంది. ఎందుకు ఈ రోగం నీకే రావాలి? ఎందుకు దేవుడు ఈ రోగాన్ని నీకే ఇవ్వాలని అతన్ని ప్రశ్నించేవారు. నిజమే కదండి, అన్యాయంగా బాధను అనుభవించాల్సి వచ్చినప్పుడు, హఠాత్తుగా అనారోగ్యానికి గురైపోయినప్పుడు, ఓటమి ఎరుగని నీవు ఓటమి పాలైనప్పుడు, ఎంతో మందికి సహాయం చేసినటువంటి నీవు నిస్సహాయ స్థితికి చేరినప్పుడు, ఎంతో మందిని ఆదరించిన నీవు ఒంటరిగా మిగిలి నిరాదరణకు గురైపోయినప్పుడు, నిర్నిమిత్తంగా మనుషులు నిన్ను నిందిస్తున్నప్పుడు, నీ తప్పు ఏమీ లేకపోయినప్పటికీ శిక్షను భరించాల్సి వచ్చినప్పుడు నీ హృదయం ఒక కేక వేస్తుంది, నాకే ఎందుకు ఇన్ని శ్రమలు, నాకే ఎందుకు ఇన్ని బాధలు, నాకే ఎందుకు ఈ రోగం, నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, దేవుని నమ్ముకున్నటువంటి నాకే ఎందుకు ఇన్ని బాధలు అని నీ గుండె ఎంతో బాధతో కేకలు వేస్తుంది. ఎయిడ్స్ రోగంతో మరణంతో పోరాడుతున్న ఈ విశ్వాస వీరుని యొద్దకు స్నేహితులు వచ్చి నీకే ఎందుకు ఈ రోగం అని ప్రశ్నించినప్పుడు అతని జవాబు ఏంటో తెలుసా? ప్రపంచం మొత్తం మీద ఐదు కోట్ల మంది టెన్నిస్ క్రీడాకారులు టెన్నిస్ ఆడతారు. వారిలో యాభై లక్షల మంది టెన్నిస్ కోచింగ్ తీసుకుని మరీ టెన్నిస్ ఆడతారు. వారిలో ఐదు లక్షల మంది పరిణతి చెందినటువంటి క్రీడాకారులుగా పేరు పొందుతారు. వారిలో యాభై వేల మంది రాష్ట్ర స్థాయి క్రీడాకారులుగా ఎదుగుతారు. అందులో ఇంచుమించు ఐదు వందల మంది గ్రాండ్ స్లామ్ టైటిల్ కోసం పోరాడతారు. చివరికి యాభై మంది మాత్రమే వింబుల్డన్లో ఆడే గొప్ప అవకాశాన్ని పొందుకుంటారు. చివరికి నలుగురు మాత్రమే సెమీఫైనల్స్కు చేరుకుంటారు. ఆఖరికి ఇద్దరు మాత్రమే ఫైనల్స్లో పోరాడతారు.
ఆ ఇద్దరిలో ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే పోరాడి గెలిచి వింబుల్డన్ కప్ కైవసం చేసుకుంటాడు. ఆ రోజు నేను గెలిచి వింబుల్డన్ కప్ చేత పట్టుకున్నప్పుడు ఎందుకని ప్రభువా ఐదు కోట్ల మందికి లేని ఈ భాగ్యాన్ని నాకే ఎందుకు ఇచ్చావు అని అడగని నేను ఈరోజు ఈ రోగంతో, మరణకరమైనటువంటి రోగంతో, బాధతో విలవిలలాడిపోతున్నప్పుడు ఎందుకని నాకే ఈ రోగాన్ని ఇచ్చావు తండ్రి అని నేను ఎలా అడగగలను? కష్టాలు మనల్ని బలపరుస్తాయి, రెచ్చిపోకుండా హెచ్చిపోకుండా మనల్ని చేస్తాయి. శ్రమలు అవిశ్వాసిని కృంగదీస్తాయేమో కానీ విశ్వాసిని మాత్రం బలపరుస్తాయి. క్రీస్తు సారూప్యంలోకి మనల్ని మారుస్తాయి. మరణాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొనివ్వగలదు అన్నాడంట ఆ విశ్వాస వీరుడు. దేవుని బిడ్డలారా, మన చుట్టూ ఎంతో మంది అనారోగ్యంతో, కుదరని రోగాలతో బాధపడుతున్నప్పుడు నాకే ఎందుకు ఇచ్చావు తండ్రి ఇంత మంచి ఆరోగ్యం అని అడగని మనము, ఎంతో మంచి చదువు చదివినప్పటికీ ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్న వారు కోకొల్లలు. మంచి ఉద్యోగం సంపాదించుకున్నప్పుడు లక్షల మందికి లేని ఉద్యోగం నాకే ఎందుకు ఇచ్చావు తండ్రి అని అడగని మనము, తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, ఉండడానికి సరైన నివాసం లేక, గూడు లేక అల్లాడిపోతున్నటువంటి వారు ఎంతో మంది ఉన్నారు మన చుట్టూ. ఎందుకయ్యా నాకింత మంచి ఆహారం ఇచ్చావు, కడుపు నిండా ఎందుకు తండ్రి నాకింత మంచి భోజనం ఇచ్చావు, ఎందుకు తండ్రి నాకు ఇంత మంచి వస్త్రాలు ఇచ్చావు, ఎందుకయ్యా నాకు మంచి ఇల్లు ఇచ్చావు, ఎందుకు తండ్రి నాకు ఇంత మంచి ఉద్యోగం ఇచ్చావు, ఇంత మంచి హెచ్చైన స్థితిని నాకు ఎందుకు ఇచ్చావు తండ్రి అని అడగని మనము అనారోగ్యంతో, బాధలతో, ఇబ్బందులతో, ఏదైనా సరే ఒక శ్రమలలో మనం ఇరుక్కుపోయినప్పుడు, ఇబ్బంది పడుతున్నప్పుడు నాకే ఎందుకు ప్రభువా ఇన్ని శ్రమలు, నాకే ఎందుకు తండ్రి ఇన్ని బాధలు, నాకెందుకయ్యా ఇంత ఇబ్బందులు, నాకెందుకు తండ్రి ఇంత అవమానకరమైన స్థితి అని మనము దేవుణ్ణి అడగనీకి అర్హత ఉందంటారా? కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు నాకే ఎందుకు ఈ కష్టాలు, నాకే ఎందుకు ఈ రోగాలని దేవుణ్ణి అడిగే కనీస అర్హత మనకు ఉందంటారా? భక్తుడైనటువంటి యోబు తన జీవితంలో అన్నీ కోల్పోయినాడు. ఆరోగ్యం కోల్పోయినాడు, ఘనత కోల్పోయినాడు, బిడ్డల్ని కోల్పోయినాడు. జీవితంలో అన్నీ కోల్పోయినప్పటికీ కూడా తన హృదయంలో దేవుని మీద నమ్మకం కోల్పోలేదు, దేవునిపై విశ్వాసం కోల్పోలేదు. యెహోవా ఇచ్చెను, యెహోవా తీసుకును, యెహోవా నామమునకే స్తుతి కలుగునుగాక అని ఎంత మంచిగా దేవుణ్ణి ఘనపరుస్తున్నాడో చూడండి. అలాంటి జీవిత విధానాన్ని అలాగ దేవుని ఆనుకోవాలని, ఒక విశ్వాసి దేవుని అలాగా ఆనుకోవాలనేదే దేవుని యొక్క వాంఛ. ఈ దినాల్లో చాలా మంది దేవుని నుండి గొప్ప గొప్ప ఆశీర్వాదాలు కావాలి, మేలులు కావాలి, ప్రసంగాలైనా సరే దేవుడు నిన్ను దీవించబోతున్నాడు, దేవుడు నిన్ను ఆశీర్వదించబోతున్నాడు, దేవుడు నీకు ఉద్యోగం ఇవ్వబోతున్నాడు, దేవుడు నిన్ను హెచ్చైన స్థితిలో ఉంచబోతున్నాడు, దేవుడు నీ మీదికి వరదవలే దీవెనలు మెండుగా కుమ్మరించబోతున్నాడు అనేటువంటి వాక్యాలకే చాలా మంది ఇష్టపడతారు. కానీ తమ జీవితాన్ని సరిచేసేటువంటి ప్రసంగాలకు ప్రజలు ఇష్టపడటం లేదు.
ప్రభువా, నీ ఎదుట నేను ఎలా ఉన్నాను? నన్ను గురించి మీరు ఏమనుకుంటున్నారు ప్రభువా? నా ప్రవర్తన నీ ఎదుట నిందారహితంగా ఉందా ప్రభువా? ఏదైనా లోపం ఉందా నాయనా? నీకు ఆయాసకరమైన, నీకు హేయకరమైన, నీకు అసహ్యకరమైనటువంటి కార్యాలు ఏవైనా నాలో ఉన్నావా తండ్రి? దయచేసి మీ వాక్యం ద్వారా నాతో మాట్లాడు ప్రభువా. నన్ను సరిచేయండి తండ్రి, నన్ను నేను సరిదిద్దుకుంటాను ప్రభువా. నీ నీ దిద్దుబాటును నేను తీసుకుంటాను తండ్రి అని అనగలిగిన స్థితిలో ప్రజలు లేరు. ఎప్పుడు చూసినా ఉద్యోగాల కొరకు, వ్యాపారాల కొరకు, అభివృద్ధి కొరకు, ఆశీర్వాదాల కొరకు హెచ్చైనటువంటి స్థితిని కోరుకోవడానికి ప్రజలు ఇష్టపడుతున్నారే కానీ కష్టాల గుండా నష్టాల గుండా నడిచినప్పటికీ కూడా ఒక యోబు వలె నేను నిన్ను హత్తుకునే కృప నాకు దయచేయి ప్రభువా. అంత మంచిగా ఏ లోపము లేనివాడిగా యోబు నడిచినాడు కాబట్టి యోబు గురించి సైతాన్తో దేవుడు సవాల్ చేస్తున్నాడు, నా సేవకుడైన యోబును చూచితివా? అలాగనే ఉదయకాలము మనల్ని మనం గమనించుకోవాలి, మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. నీ పేరు పెట్టుకొని ఆ ప్రాంతంలో నా నా సేవకుడైన, నా బిడ్డైనటువంటి, నా విశ్వాసమైనటువంటి ఫలానా పేరు, నీ పేరు ఏదో నాకేదో తెలియదు, కానీ ఆ పేరును బట్టి దేవుడు నిన్ను హెచ్చైన స్థితిలో ఉంచాలి. సవాలు విసరాలి సాతానుతో. నా బిడ్డైనటువంటి ఫలానామెను చూచితివా, నిందారహితురాలు, ఏ పాపము లేని స్త్రీ, ఏ పాపం లేని పురుషుడు, ఎన్ని కష్టాలు, బాధలు, నిందలు, అవహేళన జీవితంలో ఎదురైనప్పటికీ కూడా నా యందు విశ్వాసమును ఎన్నడూ కూడా అతడు కోల్పోడు. ఎన్నడూ కూడా నోటి మాటలతో కూడా అతడు నన్ను నిందించడు, విసుక్కోడు, ఎప్పుడు కూడా అతడు బాధపడడు అని దేవుడు నిన్ను గురించి నన్ను గురించి సాక్ష్యం చెప్పాలి. అలాగా యోబు గారు లాంటి ఉన్నతమైన మెట్టుకు మనం ఎదగాలనేదే దేవుని వాంఛ. ప్రభు అట్టి కృప మనకు దయచేయునుగాక. కళ్ళు మూసుకోండి, ప్రార్థన చేస్తాను. పరిశుద్ధుడమైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ ఉదయకాలం మీరు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాక్యముకై స్తోత్రం నాయన. ప్రశ్నించే మనసు మాలో ఉండనీయదు తండ్రి. ప్రశ్నించే మనసు జవాబు పొందదు, కానీ ప్రశ్నించక విశ్వసించి స్తుతించే మనసే రెండంతల దీవెనను పొందుతుందని మీరు నేర్పిస్తున్నారు. ఈ వాక్యం వింటున్నటువంటి మీ ప్రియ బిడ్డలలో ఎవరైనా సరే కష్టాలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి, దుస్థితిని బట్టి నిన్ను ప్రశ్నించకుండా, విసిగించకుండా యోబు వలె విశ్వసించి శ్రమలను బట్టి కూడా నిన్ను స్తుతించి నిన్ను మహిమపరిచే భాగ్యాన్ని దయచేయండి. మీరే కృప చూపించండి. అనారోగ్యవంతులు మీరు ముట్టండి. విశ్వాసంతో నిన్ను ఆనుకున్నట్టుకు సహాయం చేయండి. దయతో నా ప్రార్థన ఆలకించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ఈ వాక్యం విన్నటువంటి ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దయచేసి దేవుని వాక్యం అనేకులు విని మేలు పొందే విధంగా దేవుని వాక్యాన్ని షేర్ చేయండి. ఈ వాక్యం వింటున్న మీలో ఇంకా రక్షణ పొందని వారు ఎవరైనా ఉన్నట్లయితే దయచేసి క్రీస్తు ప్రభువారికి మీ హృదయాన్ని ఇవ్వండి. కలువరి శిలువలో ఆయన నీ పాపముల కొరకు కలువరి శిలువలో ఆయన బలియాగమైపోయినాడు. ఆయన తన రక్తమంతా కార్చినాడు. ఆయన రక్తంలో కడుగుబడితేనే ఒక పాపికి రక్షణ దొరుకుతుంది, నిరీక్షణ, నిత్య జీవము, పాప క్షమాపణ. పాపులను క్షమించడానికి ఈ లోకానికి యేసు ప్రభువారు వచ్చారు. పాపాలు క్షమించబడకుండా ఎవరు కూడా దేవుని రాజ్యంలో ప్రవేశింపలేరు. కాబట్టి యేసు రక్తంలో కడగబడండి. ఆయన ఇచ్చే ఉచితమైన రక్షణను స్వీకరించండి. ప్రభు ఇచ్చేటువంటి ఈ గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. ప్రభు మీ ఆత్మను రక్షించునుగాక. God bless you.